హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. మొన్న నేను చేసిన ఆంధ్రప్రదేశ్ గురించి వీడియో మీరు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే నా ఛానల్లో వీడియోలు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు అయితే నా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో మీరందరూ తప్పకుండా షేర్ చేయండి. అయితే ఈ వీడియో రాయలసీమ అనేది రతనాల సీమగా చూడటానికి దాదాపు 1956 నుంచి ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్కు మరి మద్రాసు నుంచి విడిపోయిందో అప్పటి నుంచి కూడా ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పుడు కూడా మరి కొన్ని ప్రాజెక్టులు, కీలకమైన ప్రాజెక్టులు కూడా అలానే ఉన్నాయి. మరియు రాయలసీమలోని దాదాపు 8 జిల్లాల్లో ఉన్న, ఇప్పుడు 8 జిల్లాలు ఉన్నాయి. ఆ 8 జిల్లాల్లో అభివృద్ధి కుంటుపడింది. ఎందుకు కుంటుపడింది? మరి ఏ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి ఏ నాయకుడైనా సరే రాయలసీమ నుంచే వస్తున్నారు, ఉంటే కడప నుంచి ఉంటున్నారు, లేకపోతే చిత్తూరు నుంచి ఉంటున్నారు. అదే రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చినా కానీ రాయలసీమ ఎందుకు ఇప్పటి వరకు వెనకబడే ఉంది? శ్రీకృష్ణదేవరాయలచే పరిపాలించబడిన ఈ రాయలసీమ అప్పుడు మరియు రతనాల సీమగా ఉందని చెప్పుకునేవారు. అయితే అప్పుడు పరిపాలనా అనుభవం ఉన్న శ్రీకృష్ణదేవరాయలు కూడా రాయలసీమని మరియు మంచిగా పరిపాలించారు. అయితే ఈ రాజకీయ నాయకులు రాయలసీమని అభివృద్ధి చేయకపోవటం వల్ల మరి పోయిన ఎప్పుడైతే తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిందో అప్పుడు మాకు కూడా ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని రాయలసీమ ప్రజలు, రాయలసీమలోని కొందరు రాజకీయ నేతలు మరి వారు కూడా గళమిప్పటం జరిగింది. అయితే ఈ రాయలసీమ పోయిన 2019 నుంచి 24 వరకు మరి సీఎంగా ఉన్న కడప జిల్లాకు చెందిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రయత్నం చేశారు కర్నూలుని మరి న్యాయ రాజధానిగా ఏర్పాటు చేసి ఇక్కడ అభివృద్ధి చేయాలని. కానీ మరి వారు భూములైతే కొన్ని కేటాయించారు. మరి ప్రభుత్వ భూములు కూడా తీసుకొని న్యాయ రాజధాని కట్టడానికి, అక్కడ ఒక లా యూనివర్సిటీ కట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ అది సఫలమవ్వలేదు. 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడంతోనే మరి హంద్రీనీవా పనులు మరి అది 70% అయింది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రారంభించారు అంటున్నారు. దాన్ని ప్రారంభించిన తర్వాత మరి దాంట్లో మరి వాటర్ వస్తున్నాయా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. అయితే రాయలసీమను అభివృద్ధి చేపట్టడానికి గల కారణం ఏంటంటే ముఖ్యంగా అక్కడ వర్షాభావ పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి. రాజస్థాన్లోని జైసల్మీర్ జిల్లా తర్వాత మన ఆంధ్రాలోని అనంతపూర్ జిల్లాలోనే అతి తక్కువ వర్షపాతం వస్తుంది. కానీ ఇక్కడ 2004లో మరి ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారో ఇక్కడ శ్రీ సిటీని అభివృద్ధి చేయడానికి మరి అప్పుడు శంకుస్థాపన కూడా చేశారు. మరి వాన్పిక్ భూములు కూడా ఇక్కడ రాయలసీమకు దగ్గరలో ఉన్న మరి ఒంగోలులో కూడా 9,000 ఎకరాలను తీసుకొని అక్కడ అభివృద్ధి చేయాలని మరి వాళ్ళు కూడా పాటుపడ్డారు. కానీ అది ఆచరణ సాధ్యం కాలేదు. అయితే మరి 2014లో సీఎం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కియా పరిశ్రమ తెచ్చారు. కానీ అది అంత అభివృద్ధిగా నోచుకోలేదు. రాయలసీమను ఇప్పటికీ కూడా రాజకీయ నాయకులు అలాగనే తొక్కిపెట్టి ఉంచుతున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో రాయలసీమను అభివృద్ధి చేస్తే ఖచ్చితంగా అక్కడ రాజకీయ నాయకులకి మరలా పని చేయడానికి ఇంకా పని ఉండదు అని వాళ్ళు ఖచ్చితంగా ఒక సెల్ఫిష్గా ఆలోచిస్తున్నారు. ఇప్పటికైనా రాయలసీమలో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు కానీ, ప్రతి నాయకుడు కానీ, ప్రతి ప్రజలు కానీ ఎవరైతే రాయలసీమ అభివృద్ధి కోరుకుంటున్నారో ఈ వీడియోకి సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. రాయలసీమ కోసం మీరు గొంతెత్తి ఖచ్చితంగా మాకు అభివృద్ధి కావాలి ఖచ్చితంగా అని మీరు గొంతెత్తి గలమిప్పండి. రాయలసీమని అభివృద్ధి చేసుకుందాం రాబోయే రోజుల్లో. అలాగే రాయలసీమలోని మంచి నదులు ఉన్నాయండి. పెన్నా ఉంది, తుంగభద్ర ఉంది, మరి ఇంకొక 2-3 నదులు ఉన్నాయి. వీటిలో వాటర్ను ఉపయోగించుకొని మంచిగా పంటలు కూడా పండించవచ్చు. అలాగే రాయలసీమ అభివృద్ధి చేయాలని కోరుకుంటూ thank you.